ధ్యానధ్యాతృధ్యేయరూపా ధర్మాధర్మ వివర్జితా విశ్వరూపా జాగరిణీ స్వపంతీ తైజసాత్మికా.
ధ్యానధ్యాతృ ధ్యేయ రూప ధ్యానము యొక్క, ధ్యానము చేయువాని యొక్క, ధ్యాన లక్షణము యొక్క సమన్వయ రూపము కలది. దృశ్యము, దృష్టి, ద్రష్ట, జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత ఇటువంటి వాటిని త్రిపుటి అంటారు. ఈ మూడిటి మధ్య అంతరం వర్తించకుండా ఒకటైపోయిన స్థితిని సమాధి స్థితి అంటారు. ధ్యాత అంటే ధ్యానం చేసేవాడు, ధ్యేయం అంటే ధ్యానం చేయబడేది వేరువేరుగా ఉన్నంత వరకు యోగ లక్షణం చేరుకున్నట్లు కాదు. ఈ రెండు ధ్యానము అనే ప్రక్రియలో కలిసిపోవాలి. ధ్యానంలో ధ్యాత ధ్యేయము లీనమైపోయి అనుభూతి ఒక్కటే వర్తిస్తుంది. ఆ అనుభూతియే అమ్మవారు. ధర్మాధర్మ వివర్జిత విహిత కర్మలు అవిహిత కర్మలు లేనిది. మంచి చెడ్డలు, ధర్మాధర్మాలు, అనుకూల ప్రతికూలాలు, కలిసి రావడం కలిసి రాకపోవడాలు ఇవన్నీ మన దృక్పథాన్ని బట్టి, మన మనోవాంఛితాలను బట్టి, మనం కట్టుదిట్టం చేసిన చట్టాలను బట్టి ఉంటాయి. కానీ అసలు విశ్వంలో ఏది జరగాలో, ఎలా జరగాలో, ఏ ఫలితం రావాలో అన్న వాటిని అనుసరించి ఉండవు. విశ్వంలో జరగవలసినవి ఎలా జరగాలో, ఎలాంటి ఫలితం రావాలో అనేవి అమ్మవారి సంకల్పాన్ని బట్టి ఉంటాయి. అసలు మనం నిర్ణయించిన ఈ ధర్మాధర్మాలు, చట్టాలు మన వద్ద చెల్లుబాటు అవుతాయేమో కానీ అమ్మవారి వద్ద మన ఆటలు, నిర్ణయాలు సాగవు. మన ధర్మాధర్మాలు, నిర్ణయాలు అమ్మవారికి వర్తించవు అని ఈ నామానికి అర్థం. విశ్వరూప విశ్వము యొక్క రూపమైనది. తారక, గ్రహ, ఉపగ్రహాదులతో కూడి ఉన్నదే విశ్వం. ఇవన్నీ బాహ్యంగా మనకు కనబడే బ్రహ్మాండానికి సంబంధించినవి. ఇవన్నీ సూక్ష్మ రూపంలో పిండాండంలో కూడా ఉంటాయి. అంతకంటే సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో పరమాణు కేంద్రకాలలో కూడా ఉంటాయి. ఈ విధమైన స్థూల సూక్ష్మ రూపాలలో ఉన్న సమస్తము ఈ విశ్వమే అవుతుంది. ఆ విశ్వమే అమ్మవారి రూపం. రెండిటికీ భేదం లేదు. అమ్మవారిని చూడాలన్నా అర్థం చేసుకోవాలన్నా విశ్వాన్ని బాగా అవగాహన చేసుకోవాలి. జాగరిణి జాగ్రత్తావస్థను సూచించున్నది. విశ్వంలో తిరిగే జీవుల మెలకువ స్థితిని సూచించే అమ్మవారి నామం జాగరిణి. జాగ్రత్తావస్థలో ఉండే జీవునికి సర్వేంద్రియ జ్ఞానం ఉంటుంది. కాబట్టి స్థూల శరీర వ్యవహారాలన్నీ నిర్వర్తింపబడుతున్నట్లు తెలుస్తుంది. ఇలా తెలియడానికి కారణమైన జ్ఞానాన్ని సూచించే అమ్మవారి పేరు జాగరిణి. జాగ్రత్తావస్థను సూచించున్నది అని ఈ నామానికి అర్థం.
స్వపంతి స్వప్నావస్థను సూచించునది. కలను కంటున్నప్పుడు జీవునికి పంచేంద్రియాలు పనిచేయకపోయినా అవి నిర్వర్తించవలసిన పని కూడా మనస్సే చేస్తుంది. స్వప్నంలో చూడబడే దృశ్యాలు, సన్నివేశాలు, సంఘటనలు, వస్తువులు, వ్యక్తులు అన్నీ కలలు గంటున్న జీవ మనస్సుతోనే చేయబడి ఉంటాయి. కాబట్టి ఈ స్వప్నికాలోకం సూక్ష్మమైనదే కాని స్థూలమైనది కాదు. ఈ స్వప్నావస్థలో ఉండే జీవుని సూచించే అమ్మవారి నామాన్ని స్వపంతి అంటారు. స్వప్నావస్థను సూచించున్నది అని ఈ నామానికి అర్థం. తైజసాత్మిక తేజస్సు వంటి సూక్ష్మ స్వప్నావస్థకు అధిష్టాత్రి. స్వప్నావస్థలో ఉండే జీవుని యొక్క సూక్ష్మలోక స్థితిని సూచించే అమ్మవారి నామాన్ని తైజసాత్మిక అంటారు. తేజస్సు ఎంత సూక్ష్మమైనదో మనస్సుతోనే చేయబడిన స్వప్నలోకం కూడా అంత సూక్ష్మమైనది అవడం వలన ఈ స్థితిని సూచించే అమ్మవారి నామాన్ని తైజసాత్మిక అనడం జరిగింది. స్వప్నావస్థ యొక్క సూక్ష్మ లక్షణ స్వరూపము అని ఈ నామానికి అర్థం.
ధ్యానధ్యాతృధ్యేయరూపా ధర్మాధర్మ వివర్జితా విశ్వరూపా జాగరిణీ స్వపంతీ తైజసాత్మికా.